Hello guys, Ting Totina
Hello guys, welcome back to our channel. మా చిట్టి తల్లి అయితే ఫస్ట్ టైం స్విమ్మింగ్ చేస్తుంది. అది కూడా మా విలేజ్లో ఉన్న బావిలోకి తీసుకెళ్ళాం. ఆ వ్లాగ్ మీ అందరి కోసం. మేము మా విలేజ్కి వెళ్ళగానే ఎవరు ఎలా అన్నా పోనీ, మా ధృతి దగ్గర నుండి అయితే గ్రాండ్ welcome అయితే మాకు వచ్చేస్తుంది.
ఎంత అయింది?
వీడికే చెప్పేస్తే అంగడి వాడికి
Two dollars.
చూడాలా, నా దగ్గర ఫిఫ్టీ హండ్రెడ్ డాలర్స్ ఉన్నాయి.
బబుల్ ప్యాకింగ్ చేస్తాడు. ఐదు బాటిల్లే ఫ్లైట్లో కూడా
Two dollars fifteen hundred.
Thank you.
హ్యాపీగా వచ్చేసి
ఈ బాస్కెట్ ఫ్రీగా ఇస్తున్నారా?
లేదండి.
పాప ఆడుకుంటుంది.
ఇవన్నీ కలిపి ఒక ఆరు రకాలు పెట్టి తెలుసుకోబాను.
ఉండు పూజీ, మేము మేము వెళ్ళిపోయినప్పుడు నైట్ అయిపోతుంది.
తెలుసుకోవాలనుకుంటే
అప్పుడు అప్పుడు నైట్ అయినాక మేము బాస్కెట్ తీసుకెళ్తాం.
ఓకే.
ఋతు కన్నా మనం బాస్కెట్ తీసుకెళ్ళిపోదాం. పూజీ, నువ్వు లేచి అమ్మో నా బాస్కెట్ ఎరా అనాలి.
కానీ అన్ని రకాలు పాండిచేరిలో గోవాలో
ఓకే.
మార్నింగ్ పూజీ డన్.
ఓకే. నా బాస్కెట్ ఏడా ఋతు? నా బాస్కెట్ ఏడా ఋతు?
హలో అండి, మేమే దొంగతనం చేసాం.
ఉండండి, నేను పోలీస్కి కాల్ చేస్తున్నా.
అబ్బా నిజంగానేనా?
అవునండి.
పాపు పూజీ
హలో పోలీస్, ఇక్కడ ధృతి అనే అమ్మాయి మా బాస్కెట్ని ఎత్తుకెళ్ళిపోయింది.
హలో
ఇలా ఉంటాయి మా ధృతితో గేమ్స్. తనే స్క్రిప్ట్ ఇస్తుంది, మేము దానికి తగ్గట్టు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక కాసేపటికైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తే మా కజిన్స్ వర్షంలో కూడా క్రికెట్ ఆడుతున్నారు. ఇది గల్లీ క్రికెట్ అని నేను చెప్పలేను, దానికంటే దారుణం. ఇక పిల్లలేమో ఫ్రెష్ అయిపోయారు, డిన్నర్ అంతా అయిపోయింది. ఇక బెడ్ టైం. విలేజ్లో నైట్ టైం బయట వెళ్ళాలంటే హారర్ మూవీలా ఉంటుంది. మార్నింగ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడ వస్తున్న పొగ ఏంటా అని చూస్తున్నారా? మనకు ఒకప్పుడు గీజర్స్ లాంటివి ఏమీ లేవు. సో నేచురల్గా మంట వేసేవాళ్ళు. ఇది బ్యాక్ సైడ్, బాత్రూమ్కి బ్యాక్ సైడ్ ఇలా పెడతారు. ఇక బాత్రూమ్ లోపల ఇలా ఇత్తడి బిందె ఒకటి అరేంజ్ చేసి ఉంటారు. ఆటోమేటిక్గా బ్యాక్ సైడ్ మనం మంట పెట్టినప్పుడు ఇక్కడ వాటర్ హీట్ అవుతూ ఉంటుంది.
మాట్లాడరా.
రా, పో, పో, తాగేసిరా పో. పో, నా అమ్మ నాన్నమ్మ ఉంది లోపల.
అని చెప్పు, దెబ్బ అని చెప్పు.
మీరు మా చిట్టి తల్లి వీడియోస్ చూసింటే ఏ డాగ్ కనిపించినా ఆర్య ఆర్య అంటుంది కదా, ఆ ఆర్య వచ్చి ఇదే.
ఆకుందా పోయింది.
ఎక్కడికి?
స్విమ్మింగ్ నచ్చుకుంటా.
ఇక బావి దగ్గరకు అయితే స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుండి కొంచెం డిస్టెన్స్, ఒక ఫైవ్ మినిట్స్ వాక్ అంతే. ఇవాళ త్రీ పిల్లలతో స్విమ్మింగ్కి వచ్చాము. వాళ్ళు ఎలా చేస్తున్నారో మీరే చూడండి. పిల్లలకైతే ఫుల్ ప్రొటెక్షన్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ స్విమ్మింగ్కి వచ్చిన వాళ్ళందరికీ బాగా స్విమ్మింగ్ వచ్చు, సో నో ఇష్యూస్ అనమాట. వాటర్లో దిగినంతసేపు చాలా ఎగ్జైట్ అయింది. వన్స్ దిగాక మీరే చూడండి.
Ready, one, two, three.
నీకు భయమా?
నెక్స్ట్ వచ్చి ధృతి టర్న్. ధృతికి అయితే ఆల్రెడీ స్విమ్మింగ్ కొంచెం వచ్చు, సో పైన నుండి జంప్ చేస్తుంది.
దూకు, ఆడికి దూకి ఎట్లా అనాలి?
ఇట్లా అని మళ్ళీ ఇట్లా అనాలి, స్విమ్మింగ్ చేయాలి.
మళ్ళీ
నువ్వురా.
ఆ, ముందు వచ్చింది.
మీరు మీ పిల్లల్ని ఫస్ట్ టైం ఎక్కడ స్విమ్మింగ్కి తీసుకెళ్లారో కమెంట్ చేయండి. ఇక ధ్రువంత్ అయితే ఇక్కడ విలేజ్లోనే ఉంటాడు కాబట్టి తనకి అలవాటే, ఎప్పుడు స్విమ్మింగ్కి వస్తూనే ఉంటాడు వాళ్ళ డాడీ వాళ్ళతో. సో భయం లేకుండా తను బావి మధ్యలోనే స్విమ్ చేసుకుంటూ ఉన్నాడు.
నువ్వు వదలకూడదు నన్ను.
ఋతు అయితే వాళ్ళ పెద్దనాన్నతో అటు ఇటు తిరుగుతూ ఉంది.
చీమలు ఆడికి వెళ్ళిపోయినాయి.
ఇక ఇదైతే మా ఆయన. మా ఆయనకైతే స్విమ్మింగ్ రాదు, బట్ స్విమ్మింగ్ చేస్తారు. లాజిక్ లేదు కానీ అదే నిజం. ఇక్కడ మా చిట్టి తల్లికైతే చిన్ని చిన్ని టెక్నిక్స్ నేర్పిస్తూ ఉన్నారు. కాళ్ళు ఎలా మూవ్ చేయాలి, చేతులు ఎలా మూవ్ చేయాలి అవన్నీ. మా ఋతుగాడికి వేసిన కాస్ట్యూమ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత ఓవర్ కేరింగ్, ఓవర్ భయం అనేది మాకు.
భయపడుతున్నావు, చేతులు కొడతానే ఉండాలి.
ఆ, ఏం కాదు, ఏం కాదు, రా రా.
ఇదిగో
ఇట్ట ఇట్ట కాదు, ఇట్ట.
ఇంకా మనుషులు లాస్ట్
ఆ, అట్ట. ఆ, రా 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 రా.
నేను అప్పుడే ఎత్తుకొని వచ్చానా లేదా? నేను నిన్ను నేను నిన్ను ఎత్తుకొని వచ్చానా లేదా?
కాలు కొట్టే గమ్మున ఉన్నది.
ఇస్తాడు పో మెల్లిగా.
ఆ, అట్ట కొట్టాలా? ఆ, అట్ట కొట్టు.
నువ్వు కాలు చేతులు మెల్లి కొట్టుకొని నాన్న కొట్టినట్టు కొట్టాలి.
కాలు కొట్టకపోతే ఫ్రంట్కి రావు. ఎస్, చేతులు ఇట్టిట్టు కాదు.
ఇక విలేజ్కి వచ్చాక టచ్ మీ not touch చేయకుంటే ఎలా చెప్పండి. ఇక దారిలో ఇలాగా బటర్ఫ్లైలు, పక్షుల సౌండ్లు వింటూ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్తూనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంది. ఫ్రెష్ అయిపోయి ఇలా చెట్టు కింద బ్రేక్ఫాస్ట్ చేసేసాం.
ఇక ఇదైతే నేరేడుకాయ చెట్టు. ప్రజెంట్ మనకు సీజన్ ఉంది కాబట్టి నేరేడు పండ్లు అయితే చాలా ఉన్నాయి. ఏమైనా మనం కొనుక్కొని తినే వాటికంటే ఇంటి దగ్గర పెంచుకొని వాటిలో కోసుకొని తినేవి టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, ఆ ఫీలింగే వేరు ఉంటుంది అసలు. విలేజెస్లో ఉన్నామంటే ఇలా మనం న్యాచురల్వి బాగా తినొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ స్విగ్గీ జొమాటో రాదు కాబట్టి ఆబ్వియస్లీ హెల్దీ ఫుడ్డే తింటాం. మా చిట్టి తల్లి అయితే మళ్ళీ ఆర్యాతో గేమ్స్ స్టార్ట్ చేసింది. ఈ డాగ్ కాబట్టి ఏం అనట్లేదు, వాళ్ళు పెట్టే టార్చర్కి, వేరేదైతే కొరికి పడేసేదేమో.
క్యాచ్ పట్టుకుంది ఆర్యా.
ఇక ఈ చెట్లన్నీ మా మామ నాటి పెంచుతూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ వేస్తూనే ఉంటారు. అయిపోతూనే మళ్ళీ పీకేసి మళ్ళీ కొత్త చెట్లు వేస్తూనే ఉంటారు. ఇది అయితే లెమన్ ట్రీ. ఇక్కడ పెద్ద పెద్ద లెమన్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే సపోటా, సపోటాస్ కొన్ని ఉన్నాయి చూడండి. ఇక విలేజ్ అన్నాక కోకోనట్ ట్రీస్ కంపల్సరీ. సో ఇంటి దగ్గర కోకోనట్ చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ఇది ఇక్కడున్న మ్యాంగో ట్రీ. ఇక ఇదేమో పనసకాయ చెట్టు. ఇక లంచ్ చేసి ఇంటికి బయలుదేరాలి. సో వచ్చి లెమన్స్ అలానే నేరేడు పండ్లు కోసుకొని తీసుకెళ్తున్నాను. ప్రజెంట్ అయితే మనకు ఎల్లో కలర్లో ఏమీ లేవు, సో ఇంకా పచ్చివే కోసుకెళ్ళిపోతున్నా. ఇక నేరేడు చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇలాగా నేరేడు పండ్లన్నీ కోసుకొని పెట్టుకుంటున్నాం. ఇక అన్నీ ప్యాక్ చేసుకునేసాక వచ్చి ఫుల్గా బిర్యానీ లాగిచ్చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. తత్తి బాయ్,
Thirty five.
గట్టిగా
Thirty five.
Thank you చెప్పు.
Thank you.
Bye Rutu.
Bye.
Bye.
ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఫుల్ వర్షం ఉండే. వర్షంలో ఇలా బయట వెళ్ళడం మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.